Audio Jungle. Audio Jungle.
నమస్కారం, లోయా న్యూస్ కు స్వాగతం.
ఈరోజు Telangana private electrical workers association వారి ఆధ్వర్యంలో మా మిత్రుడు, మా చిరకాల స్నేహితుడు, ప్రముఖ ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడు, పిహెచ్డి స్కాలర్ పూల నాగరాజు గారు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టు అయినటువంటి నాగరాజు గారికి పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి కర్మంగట్ హనుమాన్ దేవాలయానికి ఒక డైరెక్టర్గా నియమించినందుకు ఆ సిబ్బందికి, మా నాగరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం మా అసోసియేషన్ తరపు నుంచి. అదేవిధంగా ఇంకా ఉన్నతమైన పదవులు చేయాలని, అనుభవించాలని, అదేవిధంగా సోషల్ యాక్టివిటీలో కానీ, ఆయనకు సహకరించినటువంటి మిత్ర బృందంలో కానీ, సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ రాజకీయంగా ఇంకా అభివృద్ధి చెందాలనేది మా అసోసియేషన్ నుంచి మేము ప్రగాఢమైన విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. ఈయనకు సహకరించినటువంటి రాజకీయ నాయకులకు కానీ, లేకపోతే అనుచర వర్గులకు కానీ, బంధుమిత్రులకు కానీ, అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మా ఎల్బీనగర్ అసోసియేషన్ నుంచి వీరికి, నాగరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ చిరు సన్మాన కార్యక్రమం చేస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందని మేము తెలియజేస్తున్నాం. పేరు నక్క యాదగిరి. నేను తెలంగాణ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ బోర్డు మాజీ సభ్యుడిగా, అదేవిధంగా ఎలక్ట్రికల్ సమస్యలపైన సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మా మిత్రుడు ఈరోజు కర్మంగట్టు దేవస్థానానికి ఒక డైరెక్టరు, ధర్మకర్తగా నియమించబడినందుకు అతనికి మేము ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. తాను మేము ఎక్కడ ప్రోగ్రామ్ సెమినార్లు పెట్టినా, విద్యుత్ ప్రమాదాలు నివారణ ప్రోగ్రాంలు పెట్టినా మాకు సరైన సూచనలు, సలహాలు ఇస్తూ మా ప్రోగ్రాంలు అన్నిటి విధాలుగా ముందు వరుసలో ఉండి మాకు సహాయ సహకారాలు అందించినందుకు, సహకరించినందుకు వీరికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ, ఈరోజు ఆ డైరెక్టర్ పోస్టు అధిరోహించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఈ డైరెక్టర్ రావడానికి సహకరించినటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకుడు మధుయాస్కి గౌడ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇంకా స్థానిక ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మా మిత్రునికి ఇంత సదావకాశం కల్పించినందుకు ఆ భగవంతునికి ఎల్లవేళలా సేవ చేసుకోవాలని మేము ప్రత్యేకంగా మా అసోసియేషన్ తరపు నుండి మేము కోరుతున్నాం.
నా పేరు నేమాల బెనర్జీ. నేను రాష్ట్ర ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీ మరియు తెలంగాణ ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ బోర్డు మెంబర్ని. ఏమనగా, ఈరోజు మా మిత్రుడైన పూల నాగరాజు గారికి కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ధర్మకర్తగా వచ్చినందుకు ఆయనకి ఈరోజు చిరు సన్మాన కార్యక్రమం ఏర్పరిచాము మా అసోసియేషన్ నుంచి, మళ్ళీ మా బోర్డు మెంబర్స్ నుంచి. ఎందుకంటే ఒక బీసీ నాయకుడు, ఒక ఉద్యమకారుడు, యూనివర్సిటీలో ఎంతోమంది ఉద్యమకారులు తెలంగాణ టైం గురించి పోరాడిన వ్యక్తుల్లో అతను కూడా ఒక ముఖ్యమైన వ్యక్తి. అతని రాతలతోని, కవితలతోని, పాటలతోని ఎంతో మందిని ఉత్తేజపరిచి ఉద్యమకారులను తయారు చేసిన వ్యక్తి. ఎందుకంటే అన్నిటికంటే గొప్పది కలం, ఆయుధం కంటే గొప్ప అయినది కలం. ఆ కలంతోని ఆయన ఎన్నో విజయాలు సాధించాడు. ఆయన సొంతంగా ఆయన ఎన్నో పత్రికల్లో పనిచేశారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఆయన సొంతంగా లోయ అని పత్రిక, మళ్ళా టీవీ ఛానల్ కూడా ఉంది. ఈయన గుర్తించి కాంగ్రెస్ గవర్నమెంట్, ఎందుకంటే ఒక వికలాంగులకు మనం ఇవ్వాలనే ఉద్దేశంతో మధు యాష్కి గారి కోరిక ఆయన. ఎందుకంటే మనం ఇంతవరకు ధర్మకర్తలు ఎవరిని పెట్టినా కూడా అన్ని ఉన్న వాళ్ళని పెట్టాం. మనం వికలాంగులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయిన రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ మధు యాష్కి గారి యొక్క ఆలోచన విధానంతో మా నాగరాజు గారికి వచ్చినందుకు ప్రభుత్వానికి మా యొక్క శుభాభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళకి ఎప్పుడు మా యొక్క ఎప్పుడు అన్నగారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ చరిత్రాత్మక కర్మన్ఘాట్ గుడిలో ఎంతో మంది ధర్మకర్తలుగా వచ్చారు, వెళ్ళారు. వాళ్ళందరూ దినదిన అభివృద్ధి చెందారు. అన్నగారు కూడా దినదిన అభివృద్ధి చెంది ఇంకా మంచి మంచి పదవులు, సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాను. ఈయనకి, ఈయన పదవి ఇచ్చిన ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై ఆంజనేయ, జై జై ఆంజనేయ. పూల నాగరాజు గారు, నేను 2008లో ఏదన్నా ప్రోగ్రాంకి వెళ్తే నా పేరు ఖచ్చితంగా నేమాల బెనర్జీ అని రాసేవాడు. ఎందుకంటే నేను ఒక బీసీ వ్యక్తిని కాబట్టి ఒక బీసీని గుర్తించి నన్ను ఎన్నో విధాలుగా ఎప్పుడైనా సరే పేపర్లో రాసి ఇది చేసి నన్ను ప్రజలకు ఎన్నో విధాలుగా పబ్లిక్లో నన్ను పరిచయం చేసిన వ్యక్తి మా మిత్రుడైన పూల నాగరాజుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గత తెలంగాణ గవర్నమెంట్లో తెలంగాణ ఉద్యమకారులను గుర్తుపెట్టలేదు, కానీ ఈ గవర్నమెంట్లో తెలంగాణ ఉద్యమకారుడైన కలం యొక్క పవర్ చూసి అతన్ని ధర్మకర్తగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతే కాకుండా ఇతను ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఎంతోమంది బీసీ బిడ్డల్ని రాజకీయవేత్తలుగా తయారు చేసిన వ్యక్తి. ఎంతోమంది జూనియర్ నాయకుల్ని ఈ టైంలో ఉన్నారంటే చాలామందిని ప్రోత్సహిస్తాడు. ఎలా రాజకీయం ఏంది ఏం సంగతి అని ప్రోత్సహించి సంఘ సేవ గురించి వాటి విశేషం గురించి చెప్తుంటారు. నేను సత్యసాయి ఆర్గనైజేషన్ నుంచి నేను చేసే సేవా కార్యక్రమాలు ఏది చిన్న మ్యాటర్ పంపించినా కూడా ఏమి ఆశించకుండా ఏమి ఇది లేకుండా మొత్తం నేను చేసే కార్యక్రమాలు కరోనా టైంలో కానీ మామూలుగా నేను మెడికల్ క్యాంపులు కానీ ఈ కార్యక్రమాలు చేసే విధానం, చలివేంద్రాలు, మజ్జిగ పంపిణీ, మళ్ళీ పేదవాళ్ళకి చేసే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మీడియా ద్వారా అతను తెలియజేస్తున్న నా మిత్రుడికి ఈ సదవకాశం, భగవంతుని సేవ చేసుకునే అవకాశం వచ్చినందుకు ఈ ప్రభుత్వానికి అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎల్లవేళ ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పూల నాగరాజు గారికి ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Podila Govardhan, private electrical twin city president. నేను మా ఎలక్ట్రికల్ ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు పూల నాగరాజు గారికి ధ్యానాంజనేయ స్వామి టెంపుల్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు చిరు సన్మానం జరిగింది. వారు ఓయూలో కూడా ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో నమస్తే తెలంగాణ రిపోర్టర్గా ఉండి వార్తలు కానీ స్పందించడం కానీ, ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు వచ్చినా స్పందించే కార్యక్రమాలు కానీ చాలా చాలా జాలిగల హృదయమైనది మనస్తత్వం. ఆయనకు టెంపుల్ డైరెక్టర్ వచ్చినందుకు మాకందరికీ కృతజ్ఞతలు. మంచి పేరు తేవాలని, ఆ స్వామి గారికి కూడా మంచి సేవ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదములు ఈ అవకాశం ఇచ్చినందుకు.
నమస్కారం, నా పేరు ఉప్పల భూపాల్ రెడ్డి. నేను ఎలక్ట్రికల్ అసోసియేషన్లో ఎల్బీ నగర్ ప్రెసిడెంట్ని. మా నాగరాజన్న గారికి శ్రీ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ ధర్మకర్తగా వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. మా అసోసియేషన్ కార్యక్రమాలలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికి అన్నా మా సమస్యలు ఇవి ఉన్నాయి, దీన్ని పరిష్కరించవలసిందిగా అని మేము ఎన్నోసార్లు విన్నవిస్తే కూడా అతి ప్రేమగా వచ్చి దాన్ని సమస్యలను పరిష్కరించి పై లెవెల్ అధికారుల దగ్గరికి కూడా తీసుకెళ్ళినాడు. ఈ విధంగా ధన్యవాదాలు.
నా పేరు రేఖ శ్రీనివాస్. నేను నాగోల్ డివిజన్ బీజేపీ వైస్ ప్రెసిడెంట్ని. నేను మన పూల నాగరాజన్న గారు మన కర్మన్ఘాట్ ఆంజనేయ టెంపుల్కి డైరెక్టర్ అయినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే మా ఎలక్ట్రీషియన్లకు ఎంతో అందుబాటు ఉండి మా ఎలక్ట్రీషియన్లు చూసి మమ్మల్ని బాగా ప్రోత్సహించి మాది ఏది పెట్టినా చిన్న ప్రోగ్రామ్స్ అయినా ఏదైనా మంచిగా మమ్మల్ని హైలైట్ చేసి మా నాయకుల్ని కానీ, మా నకేయాది కానీ, బెనర్జీ గారిని, మన గోవర్ధన్ గారిని, మన గోపాల్ రెడ్డి గారిని కానీ అందరినీ ఒక హైలైట్ చేసి మమ్మల్ని మేము అని ఉన్నాయంటే సిటీలో చూపించాడు కదా, రాష్ట్రం మొత్తం చూపించాడు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నా కానీ అందరు చూపించి మాకు ఎంతో సహాయం ఉంటుంది. ఇప్పుడు మాకు కూడా గుళ్ళు మేము ఒక ఎలక్ట్రీషియన్గా వెళ్ళేంత మాకు ఉంది అంటే మాకు నాగరాజు ఉన్నా కాబట్టి మాకు అక్కడ ఏదన్నా మాకు అవుతుందని నమ్మకం ఉంటుంది. అందుకే ఇలాంటి మంచి పదవులు ఇంకెన్నో రావాలని నేను కోరుకుంటున్నాను.
ఏది మన కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కు మన డైరెక్టర్గా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు. మా కాలనీ తరపున, తులజాభవాని కాలనీ తరపున, మా కాలనీ వాసుల తరపున అందరి ఆశీస్సులతోటి మీరు డైరెక్టర్గా అయినందుకు ధన్యవాదాలు.
Thank you అన్న, thank you. Right, right, okay.